జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మందని నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలోనే అత్యున్నత ప్రాధాన్యత కలిగిన నియోజకవర్గాల్లో ఒకటి. ఎందుకంటే మహామహులు ఇక్కడ రాజకీయ ఓనమాలు నేర్చుకున్నారు. మందని రాజకీయాల్లోకి తెరంగేట్రం చేసిన పివి నరసింహారావు గారు మందనిలో నాలుగు సార్లు గెలిచి చరిత్ర సృష్టించారు. ఆ తర్వాత అదే స్థాయిలో తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు విజయ కేతనం ఎగరవేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు వరుసగా మూడుసార్లు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గెలిచి హ్యాట్రిక్ సృష్టించారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గెలవడం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి రావడంతో శ్రీధర్ బాబుకి కేబినెట్లో అవకాశం వచ్చింది. IT శాఖ మంత్రి అయ్యారాయన. ఆయన తండ్రి ప్రముఖ కాంగ్రెస్ నేత, శాసనసభ మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు గారు. ఆయన కుమారుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఓ చరిత్ర క్రియేట్ చేశారు. ఉన్నత చదువులు చదువుకున్న దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి రాజకీయాల్లో తండ్రికి తగ్గ తనయుడిగా, వివాద రహితుడిగా, సౌమ్యుడిగా, మంచి స్పోక్స్ పర్సన్గా గుర్తింపు ఉంది. మరి తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. ప్రముఖ కాంగ్రెస్ నేత, శాసనసభ మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు గారు జయమ్మ గార్ల దంపతులకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ముప్పయో తేదీన జన్మించారు శ్రీధర్ బాబు. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో న్యాయవాద విద్యను పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయవాద వృత్తిని చేపట్టారు. ఆయన తండ్రి ప్రముఖ రాజకీయ నాయకుడు. ఆయన గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. దుద్దిళ్ల శ్రీపాదరావు గారు ఆదిలాబాద్ జిల్లాలోని పంచాయతీ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం చేసేవారు. తర్వాత నాగపూర్లోని న్యాయవాదిగా ప్రజలకు సేవ చేయాలనే తలంపుతో ఎల్ఎల్బి పూర్తి చేసి ప్రాక్టీస్ మొదలుపెట్టారు. తర్వాత తన సొంత ఊరికి వచ్చి వ్యవసాయం చేసుకున్నారు. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేయాలని ప్రజలు ఒత్తిడి చేశారు ఆయనపై. నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్న శ్రీపాద రాజకీయాల్లో అడుగుపెట్టారు. మొదటిసారి సర్పంచ్ అయ్యారు. మహాదేవపూర్ సమితి అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రజల మధ్యనే ఉంటూ వారి కష్ట నష్టాల్లో పాలు పంచుకుని ప్రజా నాయకుడిగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో ఆయనకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చింది. అప్పుడే పురుడు పోసుకున్న తెలుగుదేశం పార్టీ ప్రభావం, ఎన్టీఆర్ ప్రభంజనం ముందు శ్రీపాదరావు విజయం సాధించగలరా అనే ఆలోచన వచ్చింది. చివరకు ఆయన ఘన విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో మూడుసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. ఆయనకు శాసనసభ స్పీకర్గా అన్ని పార్టీల మద్దతుతో పదవి వచ్చింది. ఒకవైపు స్పీకర్ పదవి బాధ్యతతో నిర్వహిస్తూనే మరోవైపు తన సొంత నియోజకవర్గ ప్రజలను మాత్రం మర్చిపోకుండా మరింత దగ్గరయ్యారాయన. ప్రజల మధ్య ఉంటూ వారి బాగోగులు పట్టించుకునే పరిస్థితుల్లోనే ఆయనను మృత్యువు నక్సల్స్ రూపంలో కబలించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ పదమూడున మహాదేవ్పూర్ మండలం అన్నారంకు తన అనుచర వర్గంతో వెళ్లి వస్తున్న క్రమంలో మార్గమధ్యంలో అడవుల్లో ఆయన వాహనాన్ని నక్సల్స్ ఆపారు. ఆయనతో మాట్లాడాలని చెప్పి లోపలికి తీసుకువెళ్లి తుపాకీతో ఆయన్ని కాల్చి చంపేశారు. అన్యాయంగా ఆయన్ని చంపారని రాష్ట్రమంతా బాధపడింది. ఆయన అంత్యక్రియలకు వేలాది మంది తరలివచ్చారు.
తండ్రి శ్రీపాదరావు మరణంతో అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చారు శ్రీధర్బాబు. రాజకీయ వారసునిగా శ్రీధర్బాబు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది శాసనసభ ఎన్నికల్లో మందని నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీకి చెందిన చంద్రుపట్ల రామరెడ్డిని పదిహేను వేల ఓట్ల తేడాతో ఓడించారు. ఇలా శ్రీధర్బాబు తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు ఎమ్మెల్యేగా. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల మూడులో తన పాదయాత్ర చేసే సమయానికి శ్రీధర్బాబు కరీంనగర్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల నాలుగులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మందని అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున శ్రీధర్బాబు పోటీ చేశారు. తన సమీప ప్రత్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కల్వ సోమాపుర సత్యనారాయణపై నలభై రెండు వేల ఐదు వందల అరవై ఓట్ల మెజారిటీతో గెలుపొందారు శ్రీధర్బాబు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆయన ప్రభుత్వ విప్ అయ్యారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీకి చెందిన పుట్టా మధును పదమూడు వేల ఓట్ల తేడాతో ఓడించారాయన. కరీంనగర్ జిల్లా నుంచి రెండు వేల తొమ్మిదిలో తిరిగి ఎన్నికైన ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయననే చెప్పాలి. రాష్ట్ర విభజనకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాలు, లీగల్ మెట్రాలజీ, శాసన వ్యవహారాల మంత్రిగా పనిచేశారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కొనసాగింది. ఈ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అందరూ అనుకున్నారు. మందని నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున శ్రీధర్బాబు నిలిచారు. అయితే టీఆర్ఎస్ తరపున పుట్టా మధు టికెట్ పొందారు. ఈ ఎన్నికల్లో మధు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మందని నుంచి కాంగ్రెస్ తరపున శ్రీధర్బాబు పోటీ చేశారు. టీఆర్ఎస్ తరపున పుట్టా మధు పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో శ్రీధర్బాబు పదహారు వేల రెండు వందల ముప్పై ఓట్ల మెజారిటీతో గెలుపొందారు ఎమ్మెల్యేగా. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్తో గెలిచిన పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో శ్రీధర్బాబు కూడా ఒకరు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మళ్లీ కాంగ్రెస్ పార్టీ మందనిలో శ్రీధర్బాబుకే టికెట్ ఇచ్చింది. బీఆర్ఎస్ తరపున పుట్టా మధు పోటీ చేశారు. కానీ శ్రీధర్బాబుకి జనం విజయాన్ని అందించారు. ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై ఓట్ల మెజారిటీతో విజయం సాధించారాయన. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఈ సమయంలో తెలంగాణలో IT శాఖ మంత్రిగా శ్రీధర్బాబుకి అవకాశం కల్పిస్తూ ఆయన్ని క్యాబినెట్లోకి తీసుకున్నారు. దుద్దిళ్ల శ్రీధర్బాబుకి IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖలు అప్పగించింది కాంగ్రెస్ అధిష్టానం. శ్రీధర్బాబు జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే శ్రీధర్బాబు విద్యార్థి దశలో క్రికెటర్గా తనదైన గుర్తింపు తెచ్చుకున్నారు. మంచి క్రికెటర్ ఆయన. శ్రీధర్బాబు నిజాం కాలేజ్, హైదరాబాద్ విశ్వవిద్యాలయానికి క్రికెట్లో ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో శ్రీధర్బాబు మందని నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. సరికొత్త చరిత్ర సృష్టించారు. గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉండడం, కాంగ్రెస్లో సీనియర్ నాయకుడిగా పేరు ఉండడం ఆయన్ను పరిశీలనలోకి తీసుకుని ఆయనకు మంత్రి పదవి కట్టబెట్టింది కాంగ్రెస్ హైకమాండ్. దివంగత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి రికార్డును కూడా బ్రేక్ చేశారు శ్రీధర్బాబు.
ఇప్పటి వరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నేత ఎవరూ లేరు. మంథని నియోజకవర్గం నుంచి పివి నరసింహరావు గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ ఎన్నికల్లో గెలుపొందిన శ్రీధర్బాబు సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన నేతగా ఒక చరిత్ర క్రియేట్ చేశారనే చెప్పాలయన. శ్రీధర్బాబు తండ్రి స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు గారు మూడుసార్లు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక శ్రీధర్బాబు గారి వివాహం గురించి చూస్తే శ్రీధర్బాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే Telangana cadre I A S officer Shailaja Ramaiah గారితో వివాహం జరిగింది. ఈ దంపతులకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. శైలజ రామయ్య గారు యువజన సర్వీసులు, పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. తాజాగా వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించింది కొత్త ప్రభుత్వం. శ్రీధర్బాబు గారు మంత్రి పదవితో పాటు గతంలో కాంగ్రెస్లో అనేక పదవులు నిర్వర్తించారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సమన్వయ కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు మధ్యలో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడిగా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ప్రభుత్వ విప్గా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణకు చైర్మన్గా, రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడిగా, రెండు వేల ఇరవై రెండు నుంచి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా కొనసాగారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా కూడా పనిచేశారు. వీటితో పాటు ఇటీవల జరిగిన కర్ణాటక రాష్ట్ర ఎన్నికల్లో శ్రీధర్బాబు కీలక బాధ్యతలు నిర్వహించారు. ఇక ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. నికార్సైన ప్రజానేతగా పేరు ఉంది. ఆయన ఆస్తి సుమారు రెండు నుంచి మూడు కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతూ ఉంటారు. IT మినిస్టర్గా కేటీఆర్ తనదైన ముద్ర వేశారు ఇప్పటి వరకు. తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత ప్రజల్లో ఎక్కువగా చర్చ జరిగిన టాపిక్స్లో నెక్స్ట్ IT minister తెలంగాణకి ఎవరు అనేది ప్రముఖంగా చాలామంది పేర్లు తెరపై వినిపించాయి. మొదటి నుంచి అంతా దుద్దిళ్ల శ్రీధర్బాబుకి ఈ శాఖ కేటాయిస్తారని మాట్లాడారు. కేటీఆర్ స్థానాన్ని ఆయన రీప్లేస్ చేస్తేనే బాగుంటుందనే కామెంట్స్ IT ఉద్యోగుల నుంచి కూడా వినిపించాయి. చివరికి అందరూ ఊహించిందే జరిగింది. దుద్దిళ్ల శ్రీధర్బాబుకి IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖలు అప్పగించింది కాంగ్రెస్ హైకమాండ్. అపార రాజకీయ అనుభవం ఉన్న నేతగా శ్రీధర్బాబు గారికి ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది. ఏ పదవిలో ఉన్నా తన పొజిషన్కు న్యాయం చేసిన నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు శ్రీధర్బాబు. IT శాఖ మంత్రిగా తన మార్కు చూపించాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.